హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు అల్లం చట్నీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా ఒక పాన్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ అల్లం చట్నీ ఇడ్లీ, దోశ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మీ కారానికి తగ్గట్టుగా రెడ్ చిల్లీ అనేది యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక అంగుళం అల్లం ముక్క తీసుకొని బాగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ అల్లం చట్నీ అనేది టేస్ట్గా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈక్వల్గా వేసుకుంటే తీపి, పులప, కారం కరెక్ట్గా సరిపోతే అల్లం చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ అల్లం ముక్కలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుంటేనే ఈ అల్లం చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది. నేను తీసుకున్న అల్లానికి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల బెల్లం పొడి యాడ్ చేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అల్లం ముక్కలు, బెల్లం పొడి, చింతపండు, దానికి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుంటే అల్లం చట్నీ అనేది రెడీ అవుతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేస్తే ఇది చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ ఎక్కువ మా ఇంట్లో రైనీ సీజన్లో ఎక్కువ చేస్తారండి. మళ్ళీ వింటర్లో కూడా పిల్లలకు కానీ మాకు కానీ జలుబు చేసిన, జ్వరం వచ్చినా మా మమ్మీ ఇదే చట్నీ చేస్తారు. ఇది తినడానికి కూడా బాగుంటుంది.
ఇది బాగా గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసిన తర్వాత కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఈ చట్నీ అనేది ఆయిల్లో బాయిల్ చేస్తే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అలా నిల్వ ఉంటుంది. ఈ చట్నీలోంచి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా దీనిని మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటుంది. కానీ చట్నీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూసారా. వీడియోలో చూపించిన విధంగా ఇలా బాయిల్ చేసుకుంటే మీకు అల్లం చట్నీ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.